కరీంనగరంలోని 32వ డివిజన్లో విడుదలైన తాజా ఓటర్ లిస్టులో భారీ స్థాయిలో తప్పుడు సమాచారం నమోదైంది అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 32వ డివిజన్కు చెందిన అనేక మంది ఓటర్ల పేర్లు 33వ డివిజన్తో పాటు ఇతర డివిజన్లలో నమోదు కావడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. ఈ సమస్యపై స్పందించిన సుడా చైర్మన్ డైరెక్టర్ యూసుఫ్ తక్షణమే ఓటర్ లిస్టులోని తప్పులను సరిచేయాలి అని కోరుతూ కరీంనగర్ కమిషనర్ను అధికారికంగా విజ్ఞప్తి చేశారు. ఓటర్ల చిరునామాలు, డివిజన్ నంబర్లు తప్పుగా నమోదు కావడం ప్రజాస్వామ్య హక్కులను హరించే పరిస్థితికి దారితీస్తుంది అని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సరిచేయాల్సిన ఓటర్ల పూర్తి వివరాలు, అడ్రస్ ప్రూఫ్లు, ఆధార్ కార్డులు తదితర ఆధారాలతో కూడిన విజ్ఞప్తి పత్రాన్ని కమిషనర్కు అందజేశారు. సమస్యను అత్యవసరంగా పరిశీలించి గ్రౌండ్ లెవెల్ వెరిఫికేషన్ నిర్వహించి సరైన డివిజన్లో ఓటర్ పేర్లు నమోదు చేయాలి అని కోరారు. 32వ డివిజన్ ప్రజల తరపున ఈ అంశాన్ని గట్టిగా లేవనెత్తిన సుడా చైర్మన్ డైరెక్టర్ యూసుఫ్ చర్యను అభినందిస్తూ ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఓటర్ లిస్టును సవరించాలి అని డిమాండ్ చేస్తున్నారు.
32 డివిజన్లో రావాల్సిందే 33లో పోయినాయి కాబట్టి దీన్ని కూడా మీరు కొంచెం కాన్ఫరెన్స్ చేయండి. ఇది కంపల్సరీ వెరిఫికేషన్ చేయించండి మేడం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నగరపాలక సంస్థ మున్సిపల్ కరీంనగర్ కార్పొరేషన్లో రాబోయే ఎన్నికల సందడి నడుస్తుంది కాబట్టి మొన్న 5వ తారీఖు నాడు ఏదైతే డివిజన్ వారీగా ఓటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది, ఆ ఓటర్ లిస్టులో మేము ప్రత్యేకించి దాన్ని వెరిఫికేషన్ చేయడం జరిగింది. 32 డివిజన్కి సంబంధించిన ఓటర్స్ 33 డివిజన్లో నమోదు కావడం జరిగింది. దాని గురించి నేను ఈరోజు మున్సిపల్ ఆఫీస్కు వచ్చి ఇక్కడ కౌంటర్ కాడ అప్లికేషన్ చేయడం జరిగింది, అబ్జెక్షన్ చేయడం జరిగింది. 32 డివిజన్లో ఉన్న ఓటర్స్ మొత్తం 33 డివిజన్లో పోయినాయి కాబట్టి మళ్ళీ తిరిగి 32 డివిజన్కి చేర్పించగలరని నేను ఒక విజ్ఞప్తి చేస్తూ దానికి సంబంధించిన కాపీ కూడా పెట్టడం జరిగింది. రెండో విషయం, ఎన్ని సంవత్సరాల నుండి చాలాసార్లు మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. మన గత 27వ డివిజన్ ఉండే, ఇంతకుముందు 8వ డివిజన్ ఉండే, ఇప్పుడు ప్రెజెంట్ 32 డివిజన్ ఉంది. కాబట్టి చనిపోయిన వాళ్ళు ఎవరైతే మరణించినారో వాళ్ళను కూడా మేము చాలా కష్టపడి ఓటర్ లిస్టు మొత్తం సర్క్యులేషన్ చేసి 160 మందిని పాయింట్అవుట్ చేసి నేను ఒక మొత్తం జిరాక్స్ తీసి ఇవాళ మున్సిపల్ కౌంటర్లో ఇవ్వడం జరిగింది. చనిపోయిన వాళ్ళ ఓటర్ లిస్టులో ఎవరైతే పేర్లు ఉన్నాయో దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ చనిపోయిన వాళ్ళ ఓట్లు మరియు ఈ 32 డివిజన్ నుంచి 33 డివిజన్లకి ఏవైతే లిస్టులో వెళ్ళినాయో ఆ ఓటర్లను చనిపోయిన వాళ్ళే డిలీట్ చేసి మా ఓట్లు 32 డివిజన్కి సంబంధించిన మా లిస్టులో చేర్పించగలరని మనవి చేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. దానికి సంబంధించింది నేను అటాచ్మెంట్ కాపీ కూడా తీసుకున్నాను. దయచేసి ఈ ఓటర్లను మళ్ళీ తిరిగి చేస్తారని నమ్ముతూ, నా పేరు Sheikh Yusuf, ex SUDA director, municipal TRS party, Karimnagar.